Hi hello welcome to my channel. ఈరోజు మా ఇంట్లో పెళ్ళి. ఈ పెళ్ళిలో చేసే కార్యక్రమాలు ఏంటి అని చూపిస్తాం. ముఖ్యంగా ఐరన్ కుండలండి. పెళ్ళికి ముందు రోజు మేము పెళ్లి కొడుకుని చేసే కంటే ముందు ఇది చేస్తామన్నమాట. ఇవి ironi kundalu. అదేవిధంగా కూరాడు కుండ. ఏ పూజ చేసినా ఏ పండగ చేసినా ముఖ్యంగా ఇంట్లో ఉన్న కూరాడు కుండను అలంకరించుకుంటాము సున్నం జాజుతో. ఇలా మన కూరాడు కుండ కాకుండా మేము 4 కుండలు వాడతామండి. ironi kundalu అంటారు. అదేవిధంగా garikabuddi కూడా పెళ్ళికి ముందు వాటికి మేము పూజ చేస్తాము. ముఖ్యంగా గరిక కుండ లేదా garikabuddi అనేది లక్ష్మీ దేవత స్వరూపం అన్నమాట. ఇంట్లో కూరాడు కుండ కూడా లక్ష్మీదేవి స్వరూపము. ఈ విధంగా 4 కుండలను కలుపుకొని మొత్తం కూరాడు కుండతో కలిపి 5 కుండలను మేము అలంకరించుకుంటాము. ముఖ్యంగా మా కులం పెద్దవాళ్ళతోటి ముందుగా అలంకరిస్తాము అన్నమాట. ఈ విధంగా చూసారు కదా, అందరం ఒక దగ్గర చేరి తలా ఒకరు చేస్తూ అందరం కలిసిమెలిసిగా ఉంటామన్నమాట. ఇది ముఖ్యంగా పల్లెల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఇవి సున్నం జాజుతో చేసిన తర్వాత మనము పసుపు కుంకుమ ముందుగా అందరూ పంచుకున్న తర్వాత వీటిని అలంకరిస్తారు. చూసారు కదా, అందరు చక్కగా చేస్తున్నారు. ఇది మా సాంప్రదాయం. ముఖ్యంగా హిందూ సాంప్రదాయ పెళ్ళిలో అందరూ చేస్తారండి. చూసారు కదా, సున్నము జాజు ఇలా చేస్తూ ఉంటాము. పెద్దవాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు పక్కన ఉండి చెప్తారు ఎలా ఎలా చేయాలనేసి. ముఖ్యంగా ఇంటి ఆడపిల్లతోటి స్టార్ట్ చేస్తారండి పసుపు కుంకుమ. తర్వాత కుల పెద్ద వచ్చి చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇలా అందరు కలిసి చేస్తుంటారు. చూసారు మేమైతే ఈ విధంగా kurad kundalu, ఐరన్ కుండలు అన్నీ తయారు చేసాము. చక్కగా ముందుగా సున్నంతో పెట్టుకుంటున్నామండి. ఇక్కడ మనకు ఇక్కడ తెలుగు ఆచారాలు అనేవి చక్కగా కనిపిస్తాయి. ఈ కూరాడు కుండలు చేసే కంటే ముందు మహిళలందరూ ఒక దగ్గర చేరి గాజులు పెట్టుకుంటారండి. చూసారు కదా, పెళ్లి గాజులు అనేసి అందరూ పచ్చని గాజులు వేసుకొని వీటిని అలంకరిస్తారు పసుపు కుంకుమలతో. మేమైతే ఈ విధంగా చేసాము. ముఖ్యంగా కూరాడు కుండ వచ్చే అనేది తరాల నుంచి వస్తుందంటే ఒక్కొక్కరి నుండి ఒక్కొక్కరికి వస్తుంది. ఇక్కడ చూసారు కదా, 50 సంవత్సరాల కూరాడు కుండనంట. మేమైతే ఈ విధంగా చేసుకున్నాం ఫ్రెండ్స్. పెళ్లి కొడుకుని చేసే ముందు ఈ విధంగా అయితే అందరం కలిసి kurad kundalu, ఐరన్ కుండలు చేసాము. మేము ఏ విధంగా చేసాము కంటిన్యూగా చూడండి. ఇలా చేసిన తర్వాత మనము 4 బిందెలలో ఒక బోర్ బావి దగ్గరికి వెళ్ళి అలా నీళ్లు తెచ్చి పోస్తాము. ఇలా బోర్ బావి దగ్గర నీళ్లు పోసిన తర్వాత మనం అక్కడ ఒక దగ్గర పక్కన పెట్టుకొని వాటికి దారం కడతాము. మేమైతే చేసాము. ఇలా మేము చప్పుళ్ళతో వెళ్ళి ఐదుగురు మహిళలు 5 బిందెల్లో నీళ్లు తీసుకొచ్చి మాత్రం kurad kundalu, ఐరన్ కుండల్లో పోస్తారు.
మీరే బరువు ఫస్ట్, నీళ్ళు కాదు. ఓ చిన్న సర్వలన్నా తీసుకోవద్దులేరు మరి, ఇక దొరికినాయి కదా నీళ్ళు అన్నట్టు బిందెలు.
చిన్ను
పెద్ద
రేనా దారం ఇగో బండరాలు రేనా.
బండరోళ్ళ బండారాలా?
బండరోలు.
వీడియో వీడియో
అదే
లెక్క తర్వాత. అమ్మ లాస్ట్ అంటే ఇటు చూడు. ఇక ఈమె రెగ్యులర్ గా చాలా ఫంక్షన్లు అటెండ్ అయ్యింది.
అమ్మ బన్ను భలే ఉన్నావు.
ఇక నుంచి అది మొన్న ఏమైంది, పట్నాలు వేసిర్రు అంటే ఏం కాదు, ఇగో ఇట్లా.
మొక్కల మీద నువ్వు.
ఓకే.